కీర్తనల గ్రంథము యాభై నాలుగవ అధ్యాయం మరియు ఒకటి నుండి ఏడు వచనములు వరకు దేవా నీ నామమును బట్టి నన్ను రక్షింపుము నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చుము దేవా నా ప్రార్థన ఆలకింపుము నా నోటి మాటలు చెవినిబెట్టుము అన్యులు నా మీదికి లేచియున్నారు బలాఢ్యులు నా ప్రాణము తీయజూచ్చుచున్నారు వారు తమ ఎదుట దేవుని ఉంచుకున్నవారు కారు సెలా ఇదిగో దేవుడే నాకు సహాయకుడు ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు నా శత్రువులు చేయు కీడు ఆయన మీదికి రప్పించును నీ సత్యమును బట్టి వారిని నశింపజేయము సెచ్చార్పణలైన బలులను నేను నీకర్పించదను యహోవా నీ నామము ఉత్తమము నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించియున్నాడు నా శత్రువుల గతిని చూచి నా కన్ను సంతోషించుచున్నది కీర్తనల గ్రంథము యాభై నాలుగవ అధ్యాయం మరియు ఒకటి నుండి ఏడు వచనములు వరకు